మణిప్రవాళ శైలిలో కొన్ని శ్లోకాలు ఉంటాయి. అంటే మణులు పగడాలు కలిపి కుచ్చితే ఆ హారం ఎట్లా ఉంటుందో, అంటే శోభాయమానంగా ఉండొచ్చు, చిత్రంగా ఉండొచ్చు కూడా. అట్లా తెలుగు సంస్కృత పదాలు కలిసి ఏర్పడేటువంటి శ్లోకాలు కొన్ని చిత్రం అనిపిస్తాయి మనకి. సరివాళ్ళు ఒకటి చెబుదామని. తండులాని గృహమందు నసంతి, తిండికైతే 10 మంది వసంతి, గిన్నెలన్నీ ఇంటిలోన లుఠంతి, అంతమంది నన్ను జూచి హసంతి అని ఒక శ్లోకం ఉంది. అంటే గురువుగారు తన శిష్యులతో సంచారం చేస్తూ చేస్తూ రకరకాల గ్రామాలకి వెళ్ళినప్పుడు ఆయనకు మంచి మర్యాద జరిగేది. ఆయన బాగా చెబుతాడు విషయాలని. అలా ఒకరోజు గ్రామం వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఒక వారం రోజులు ఉండాల్సి వచ్చింది. ఈ వారం రోజులు కూడా రోజు ఒకరు చొప్పున వంతేసుకొని ఆ శిష్యులకి ఆయనకి భోజనం ఏర్పాటు చేయాలి. అయితే సరే అన్నట్టుగానే కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు ఏం జరిగింది, మిట్ట మధ్యాహ్నం అయింది. ఆ ఏర్పాటు చేసేవాళ్ళు ఇంకా భోజనం గురించి చెప్పట్లేదు. ఈ గురువు గారికి ఆకలి అవుతున్నది. ఒక శిష్యుడిని పిలిచాడు. అదే పరిస్థితి తెలుసుకోరా పోరా, ఇంటికి పోయి అక్కడ పోయింది అంటే వీడు వెళ్ళాడు. వీడికి అక్షర జ్ఞానం సరిగా లేదు, పైగా వీడు తెలుగులో ప్రావీణ్యం లేదు, సంస్కృతం అంతగా తెలియదు వీడు. కానీ ఏదో చెప్పాలి మరి. సరే వాడు వచ్చాడు. వచ్చి ఆ ఇంటి దగ్గర వెళ్ళి చూశాడు. చూస్తే ఏమైంది, ఇంట్లో ఆ ఇంటి వాళ్ళ ఆవిడ కోపంతో గిన్నెల కింద ఎత్తేస్తున్నది. సరే ఎందుకే తీసిన అర్థమైంది వీడికి. రెండవది, వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారు, ఇవాళ మన వంతు కదా, ఇంట్లో బియ్యం లేవా అని వాళ్ళు అనుకుంటుంటే వీడు విన్నాడు. ఆమె కోపం చూశాడు. ఇక బయటికి వచ్చాడు. వచ్చి గురువుగారు చెప్తున్నాడు. గురువుగారికి ఏం చెప్పాడంటే, తండులాని గృహమందు నసంతి, వాళ్ళ ఇంట్లో బియ్యం లేవండి, తిండికైతే 10 మంది వసంతి, మనము వాళ్ళు కలుపుకుంటే 10 మంది భోజనానికి రెడీగా ఉన్నాం కానీ బియ్యం లేవు. ఇంటిలోన గిన్నెలను ఉఠంతి అంటే గిన్నెలు ఉఠంతి అంటే కింద బొర్లుతున్నాయి. ఆమె ఎత్తేసిందిగా కోపంతో చెప్పాడు, ఇంట్లో గిన్నెలను కూడా కింద పడి దొరుకుతున్నాయండి అన్నాడు. అంతమంది నన్ను చూసి హసంతి, అరే మాకే లేదు మీకేం పెట్టామా నాయన అన్నట్టు నన్ను చూసి నవ్వుతున్నాండి వాళ్ళు అని ఆ దీని ఆయన చెప్పడం జరిగింది ఈ శిష్యుడు గురువు గారికి. అంటే దీన్ని మణిప్రవాళ శైలి అంటాం అన్నమాట. తండులాని గృహమందు నసంతి, తిండికైతే 10 మంది వసంతి, ఇంటిలోన గిన్నెలను లుఠంతి, అంతమంది నన్ను చూసి హసంతి అని చెప్పేసి చిత్రంగా చెప్పాడు నేను.